నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక తెలంగాణలో వికలాంగులకు, చేయూత పెన్షన్దారులకు 4000 నుంచి 6000కు పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో mrps అధినేత MANDA KRISHNA Madiga August 13న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించబోయే వికలాంగుల మహాగర్జన జయప్రదం చేయాలని కోరుతూ ఆయా జిల్లాల్లో జిల్లా సన్నాహక సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లాలో జిల్లా సన్నాహక సదస్సులు నిర్వహించారు. త్వరలోనే పెన్షన్లు పెంచాలని, ఆగస్టు మొదటి వారంలోగా పెన్షన్లు పెంచలేని పక్షంలో ఆగస్టు 13న హైదరాబాద్లో వికలాంగులు, చేయూత పెన్షన్దారులతో భారీ సభ నిర్వహిస్తామన్నారు. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన హామీని ప్రభుత్వం పట్టించుకుపోగా రాజకీయ విపక్షాలు కూడా వికలాంగుల పెన్షన్ల విషయంలో నోరు మెదపటం లేదని దుయ్యబట్టారు. తాను పేదల బిడ్డనని, పేదల బాధలు ఎంఆర్పిఎస్కు తెలుసునని, కాబట్టే వికలాంగులను పెన్షన్లు పెంచాలని, అదేవిధంగా మరికొన్ని డిమాండ్లతో 17 ఏళ్లుగా ఉద్యమం చేస్తున్నామని, ఈ నేపథ్యంలో పెన్షన్లు సాధించుకోవాలంటే అందరూ ఖచ్చితంగా హైదరాబాద్ తరలి రావాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా జిల్లాల వికలాంగులు, చేయూత పెన్షన్దారులతో పాటు mrps అనుబంధ సంఘాల నాయకులు కూడా భారీగా పాల్గొన్నారు.